ప్రస్తుతం keerthy suresh చేతిలో అరడజనుకు పైగానే సినిమాలున్నాయి. గతేడాది కీర్తి బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. వరుణ్ ధావన్తో బేబీ జాన్ అనే హిందీ సినిమాలో నటించింది. అయితే బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా అనుకున్నంత విజయాన్ని సొంతం చేసుకోలేకపోయింది. ఇక ఇటీవలే keerthy suresh పెళ్లి కూడా జరిగింది. ప్రియుడు ఆంటోనీని keerthy suresh వివాహం చేసుకుంది. వీరి పెళ్లి ఘనంగా జరిగింది. డిసెంబర్ పన్నెండున అతి కొద్ది మంది సమక్షంలో keerthy suresh వివాహం జరిగింది. కాలేజ్ డేస్ నుంచే లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తాను సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తన ప్రేమను పెళ్లిగా మార్చుకుంది keerthy suresh. ఇదిలా ఉంటే keerthy suresh ని తన కొడుక్కిచ్చి వివాహం చేద్దామని అనుకున్నాడట హీరో vishal తండ్రి. keerthy suresh vishal ఇద్దరి కాంబినేషన్లో పందెంకోడి టూ సినిమా తెరకెక్కింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ సినిమా షూటింగ్ సమయంలో keerthy suresh ను చూసిన vishal తండ్రి ఆమెతో తన కొడుకు వివాహం జరిగితే బాగుంటుందని భావించారట. ఈ విషయాన్ని దర్శకుడు లింగుస్వామికి చెప్పడంతో ఆయన keerthy suresh ఇంటికి వెళ్లి విషయాన్ని తెలియజేశారట. అయితే అప్పటికే ప్రియుడు ఆంటోనీని తాను ప్రేమిస్తున్నానని, అతన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో దర్శకుడు లింగుస్వామి నిరాశగా వెనుతిరిగాడట. ఇక keerthy suresh చెప్పినట్టుగానే ప్రియుడు ఆంటోనీని వివాహం చేసుకుంది.